ఆనంద భైరవి కుటుంబ సభ్యులంతా కూడా టిఫిన్ చేయడం కోసం కూర్చుంటారు. ఇప్పుడు ఆనంద భైరవి అత్తయ్య దర్శన్కి హనీమూన్ గురించి చెప్తే పరిస్థితి ఏంటో అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ కూడా వచ్చి టిఫిన్కి కూర్చుంటాడు. అప్పుడు శరణ్య దర్శన్కి ఇడ్లీ వడ్డిస్తుంది. శరణ్య అల్లం చట్నీ దర్శన్కి వెయ్యి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య దర్శన్కి అల్లం చట్నీ వేయబోతూ ఉంటే వద్దు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. రోటి అల్లం చట్నీ రుచే కాదు, ఆరోగ్యానికి కూడా మంచిది దర్శన్. శరణ్య దర్శన్కి అల్లం చట్నీ వేయి అని ఆనందభైరవి చెప్పడంతో శరణ్య దర్శన్కి అల్లం చట్నీ వేస్తుంది. ఈయన ఇంత కోపంగా ఉన్నారు, ఈ సమయంలో అత్తయ్య గారు హనీమూన్ గురించి చెప్తే కోపడతారేమో అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఆనంద భైరవి దర్శన్ నీతో మాట్లాడాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.